హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? మనం బాగుండాలి, మన మెదడు పనితీరు బాగుండాలి అని అంటే నడక ఎంత మనకి ఇంపార్టెన్సో సరదాగా కాసేపు మాట్లాడుకుందాం. మన మొబైల్కి సిమ్ ఎంత అవసరమో, కంప్యూటర్కి చిప్ అండ్ హార్డ్ డిస్క్ ఎంత ముఖ్యమో, మన శరీరానికి మెదడు పనితీరు కూడా అంతే ముఖ్యం. మన బుర్ర చురుగ్గా పనిచేయాలి అని అంటే మన లైఫ్ స్టైల్లో ఉదయపు అలవాట్లు ఏవైతే ఉంటాయో అవి చాలా ప్రభావం చూపిస్తాయి. ప్రతిరోజు మీరు ముప్పై నిమిషాల పాటు నడిచే నడక, ఏరోబిక్స్ ఎక్సర్సైజెస్ ఇలాంటివన్నీ కూడా మన మెదడు బాగా పనిచేయడానికి, సమర్థవంతంగా హెల్దీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. మనకి వయసు పెరిగే కొద్దికి కొన్ని చేంజెస్ అనేవి సహజంగా వస్తాయి. అందులో ముఖ్యమైనది తెలియకుండానే వచ్చే మతిమరుపు. సో రోజు మనం నడవడం వల్ల ఈ మతిమరుపు ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. డోపమిన్, సెరటోనిన్ లాంటి న్యూరోకెమికల్స్ రిలీజ్ ని ప్రేరేపిస్తాయి. దీనివల్ల ఏంటంటే మన మెదడు పనితీరు అనేది సమర్థవంతంగా పనిచేయడం వలన ఆందోళన అనేది మనకి తగ్గడానికి అవకాశం ఉంటుంది. గుండె పనితీరు అనేది చాలా బాగుంటది. దానివల్ల గుండెపోటు ప్రమాదాల నుంచి మనం తగ్గించుకోవచ్చు. అలాగే చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి సహాయం చేస్తుంది. రక్త ప్రసరణ బాగుంటుంది. మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుండడం వలన మనం ఓవరాల్ మన బాడీ ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దానివల్ల రకరకాల జబ్బుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. నడక స్పీడ్గా నడవడం వల్ల చెమట రూపంలో చాలా మలినాలు మన బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతాయి. ఎన్ని బెనిఫిట్స్ అండి నడక వలన. అసలు అసలు రోజు ఏడు వేల అడుగులు అనేది నడవడం వలన దాదాపు నలభై ఏడు శాతం వరకు మరణ ముప్పు తగ్గించుకోవచ్చని లాన్సెట్ నివేదిక తెలియజేస్తుంది. ముప్పై ఎనిమిది శాతం వరకు డిప్రెషన్, అలాగే ఇరవై రెండు శాతం వరకు మనం ఈ మతిమరుపు సమస్య నుంచి బయటపడొచ్చు ఇలా రోజు రెగ్యులర్గా నడక నడవడం వల్ల. అంతేకాదండి, వైటమిన్ డి అనేది డైరెక్ట్గా మనకి సన్లైట్ నుంచి మన బాడీకి అందుతుంది. సో రోజు మనం మార్నింగ్ నడకలో డి విటమిన్ కూడా పొందొచ్చు. దీనివల్ల మన బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా స్ట్రెంగ్తన్ అవుతాయి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల నుంచి కూడా మనం ఆల్మోస్ట్ బయటపడొచ్చు. అన్నిటికంటే ముఖ్యమండి, రెగ్యులర్గా మనం ఈ నడకను అలవాటుగా చేసుకోవడం వల్ల ఈ డిమెన్షియా, అల్జీమర్స్ రీసెంట్గా మనం వింటున్నాం కదా, వాటి ప్రమాదం నుంచి కూడా మనం బయటపడొచ్చండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న నడకని మనం నెగ్లెక్ట్ చేయొద్దు, సరేనా? బాయ్, thank you, నమస్తే.